హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో ఒక సంవత్సరం పాటు నిలువ ఉండేలాగా అస్సలు పాడవకుండా కరెక్ట్ కొలతలతో ఒక కేజీ కాయలకి నేను ఈ ఉసిరికాయల పచ్చడి అనేది చూపిస్తున్నానండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను పచ్చడి ఎలా పెడతాను అనేది. వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. ఈ సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడిని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. అస్సలు పాడవకుండా చూసుకోవాలి పచ్చళ్ళు అనేవి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇలా సంవత్సరం పాటు నిలవ ఉండేలా పచ్చళ్ళు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు టిఫిన్కైనా రైస్కైనా చక్కగా వేసుకుని తినేయచ్చు. ఈ పచ్చడి అనేది కూడా మంచిది కదండి హెల్త్కి కూడా. దాని తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను ఒక కేజీ కాయలకు చూపిస్తున్నానండి. ముందుగానే కడిగేసి తడి లేకుండా ఆరబెట్టి ఉంచుకున్నాను. కేజీ కాయలకి సరిపడగా వంద గ్రాముల చింతపండు. అంటే పులుపు ఎక్కువ ఉండేటట్టయితే కొద్దిగా తగ్గించుకోండి. పులుపు కరెక్ట్గా సరిపోద్ది అనుకుంటే మాత్రం మీరు వంద గ్రాముల చింతపండు తీసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని చింతపండు పులుపు ఎక్కువ తక్కువ ఉంటాయి కదండి, అందుకు చెప్తున్నాను. అలాగే ఈ వంద గ్రాముల చింతపండులోని వేడి నీళ్ళు మరగపెట్టేసి ఇందులో వేసేసి పండుని నానబెట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఇలాంటి టేబుల్ స్పూన్ లేకపోతే, అంటే పెద్ద స్పూన్ లేకపోతే నేను మెంతులు తీసుకున్న స్పూన్తో నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. మూడు స్పూన్ మూడు టేబుల్ స్పూన్ల ఆవాలకి రెండు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు మెంతులు తీసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి. ఇవన్నీ కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని వేరే ప్లేట్లో పోసి చల్లారి పెట్టుకోవాలి. మంట పెద్దది పెట్టకూడదండి, మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాసు నువ్వుల నూనె పోసుకోవాలి. ఇలా నువ్వుల నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్న ఈ ఉసిరికాయలు ఇందులో వేసేసి వేయించుకోవాలి. ఇక్కడ నాకు కళాయిలోకి అంటే నూనె కొంచెం పొంగినట్టు అనిపించిందండి, అందుకనేసి వేరే కళాయి మార్చుకున్నాను. ఇలా ఈ కాయల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి కాయలు అనేవి. ఇలా వేగిన వాటిని వేరే పళ్ళెంలోకి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా కాయలతో పాటు పచ్చడి చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు అది ఉన్నప్పుడు వేస్ట్ చేసేస్తారు కదా పచ్చడి అనేది. అందుకని తొనల్లా ఒలిసి పచ్చడి తయారు చేస్తే పచ్చడి అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వంద గ్రాముల చింతపండుని ఇలా గుజ్జు తీసేసి వేరే కళాయిలో వేసి నూనె అది వేయకుండానే దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న ఆవాలు కూడా చల్లారిపోయండి, వాటిని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వేరే మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోని ఒక రెండు స్పూన్లు తగ్గించి కారం వేసుకోవాలి.
అలాగే ఒక కప్పు దాకా ఉంటాయండి వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేసేసుకోవాలి. ఇందులోనే ఏ గ్లాస్తో కారం తీసుకున్నామో అదే గ్లాస్తోనే అర గ్లాసు కళ్ళుప్పును కానీ సాల్ట్ని కానీ తీసుకోవాలి. సంవత్సరం పాటు ఉండాలనుకుంటే కళ్ళుప్పుని తీసుకోవాలండి. దాన్ని పొడి చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ నూనె ఉంది కదండి, ఈ నూనెలోకి మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించేసి ఆ నూనెని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి కదా, వీటిని ఇప్పుడు ఇలా పిక్క తీసుకొని తొనల్లా ఒలుసుకోవాలి. మీకు ఇలా తొనలు ఇష్టం లేకపోతే కాయల పలంగా కూడా చేసుకోవచ్చు. ఇలా తొనలు ఒలుసుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి వేస్ట్ కాకుండా ఉంటుందండి. అన్నీ కూడా ఇలాగా తొనల్లాగా ఒలిసేసుకోవాలి, పిక్కలు సపరేట్ చేసేసి. ఇప్పుడు నూనె బాగా చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం నూనె అంతా వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలా గాజు గిన్నెలో కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి గిన్నెలు పాడవకుండా ఉంటాయండి. అదే సిల్వర్ గిన్నెలో కలుపుకుంటే గిన్నెలు పాడవుతాయి, అది చూసుకొని కలుపుకోండి. ఈ నూనెలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారం, అలాగే ఈ పొడి చేసాం కదండి ఆవాల పొడి, అది ఒక స్పూను పసుపు, మనం ఉడికించి పెట్టుకున్న ఈ వంద గ్రాముల చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంగు ఉంటే కొంచెం వెయ్యండి, ఒక స్పూన్ దాకనా ఇంగు వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే వేయడం మర్చిపోయాను ఇక్కడ. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, అప్పుడే మనకి ముక్కలు అనేవి బాగా కలుస్తాయి. పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొలతలు కూడా కరెక్ట్గా సరిపోయి. ఇలా మిగతా ముక్కల్లో కూడా వేసేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక మూడు రోజుల పాటు ఇలాగ వదిలేయాలండి. ఒకవేళ మీకు ఉప్పు కారం చెక్ చేయాలనుకుంటే రెండో రోజుని మూత తీసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని నూనె అయినా ఉప్పు అయినా లేదంటే కారం అయినా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయండి అన్నీ కూడా. నేను ఒక గ్లాస్ నూనె కదా వేయించాను, మళ్ళీ అర గ్లాస్ నూనె మరగబెట్టేసి చల్లారపెట్టి అప్పుడు మళ్ళీ కూడా వేసానండి. వేయడం వల్ల కొంచెం నూనె అనేది ఇలా తేలిందనమాట. ఒక గ్లాసున్నర నూనె అయితే పడుతుందండి కేజీన్నర కాయలు కేజీ కాయలకి. చూస్తున్నారు కదా, మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను మళ్ళీ మీకు. చక్కగా ముక్క కూడా చాలా బాగా ఊరిందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలాగ ఏమైనా జాడీలు కానీ లేదంటే ఇలాంటి డబ్బాలు ఏమైనా ఉంటాయి కదా, శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఎండలో ఆరబెట్టి అప్పుడు ఈ పచ్చడిని డబ్బాలు వేసి స్టోర్ చేసుకోవాలి. అసలు కలర్ కూడా చా అసలు మారదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.